హాయ్ అండి, welcome back to Priyanka and Cutie Vlogs. నాకు ముందుగా అయితే అందరికీ చాలా చాలా thanks చెప్పాలండి. ఎందుకంటే meesho scam గురించి నేను చెప్పినప్పుడు చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలామంది కూడా ఇలా కొరియర్స్ వచ్చాయని, చాలామంది కూడా కొంతమంది అయితే amount కూడా పే చేశామని చెప్పి చెప్పారు. సో దాని ఈ వీడియో అయితే awareness కోసం అనేది చేశానండి నేను. కానీ చాలా మంచి రీచ్ వచ్చింది. ప్లస్ చాలామందికి కూడా ఉపయోగపడుతుంది. ఇంకెవరికైనా ఇలాంటివి వచ్చినా కానీ వాళ్ళు వాళ్ళ గ్రిప్లో పడకుండా ఉంటారు. So thank you so much అండి, meesho వీడియోకి మాత్రం చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చినందుకు. ఇంకొకటి ఏంటంటే ఈరోజు వీడియో నేనైతే telegram scam గురించి మాట్లాడడానికి చేశానండి. ఈ telegram scam అనేది వేరే వాళ్ళకి కాదు, నాకే జరిగింది. ఏంటో అన్ని స్కామ్లు నాకే జరిగిపోతున్నాయి నిజం చెప్పాలంటే. telegram scam అయితే నాకు అంతకుముందు రెండు మూడు సార్లు జరిగింది. నేను అప్పుడు ఛానల్ ఏం క్రియేట్ చేయలేదు, అందుకే నేను చెప్పలేకపోయాను. కానీ ఇప్పుడు దగ్గర మన దగ్గర కంటెంట్ ఉంది, వాళ్ళ గురించి షేర్ చేస్తే కొంతమందికైనా awareness కలుగుతుంది అనే ఉద్దేశంతో అయితే నేను ఈ యొక్క scam గురించి మాట్లాడాలి అనుకుంటున్నాను. ఈ scam ఎలా చేస్తారంటే, ఫస్ట్ నాకు వచ్చేసి వాట్సాప్లో హాయ్ అని పెట్టారు. హాయ్ అని పెడితే మనం మామూలుగా నెంబర్తో పెట్టారు కాబట్టి ఎవరైనా మనకు తెలిసిన వాళ్ళు పెట్టారేమో అని చెప్పి నేను కూడా హాయ్ అని పెట్టాను. దానికి how are you అని పెట్టారు. Yeah I'm good fine, who are you అని పెడితే తనకు ఆమె అప్పుడు చెప్పింది అనమాట, నేను మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ సంథింగ్ అలా చాలా చెప్పింది అనమాట. చాలా చెప్పి నా దగ్గర పార్ట్ టైం జాబ్స్ ఉన్నాయి, నేను మీకు ఆఫర్ చేద్దాం అనుకుంటున్నాను, డైలీ బేసిస్లో మీకు amount అనేది వస్తుంది, విత్ ఇన్ డేనే మీరు amount అనేది తీసుకోవచ్చు, పర్ వీక్ కానీ మంత్ కానీ అలా ఏం కాదని కూడా చెప్పారు. ఓకే, దీని గురించి అయితే నాకు ఇంట్రెస్ట్ ఉంది, నేను చేద్దాం అనుకుంటున్నాను, నేను హౌస్ వైఫ్ని, ఖాళీగానే ఉంటానని చెప్పాను. చెప్తే తను అన్నారు, దీనికి సంబంధించి మీరు ఎటువంటి amount ఏమీ పే చేయాల్సిన అవసరం లేదు, మేము కొన్ని టాస్క్స్ ఇస్తాము, ఆ టాస్క్స్ మీరు చేస్తూ ఉంటే amount అనేది ఎర్న్ చేసుకోవచ్చు, ఒక్కో టాస్క్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఇస్తాము అని చెప్పారనమాట. సో టాస్క్స్ ఏంటి అని అడిగాను. నాకు రెండు మూడు ఇట్లా స్కామ్ల గురించి వచ్చాయన్నమాట. ఫస్ట్ది వచ్చేసి గూగుల్ మ్యాప్స్లో మనం గూగుల్ మ్యాప్స్ రేటింగ్ గురించి వచ్చిందనమాట. అది నేను అప్పుడు చేశాను. చేస్తే నాకు amount వచ్చింది. పర్ టాస్క్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ అలా వన్ ఫిఫ్టీ రూపీస్ డైలీ వచ్చాయి. టూ టు త్రీ డేస్ చేశాను అలాగా. ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ వరకు amount వచ్చింది. ఫోర్త్ డే ఏదైతే ఉందో ఫోర్త్ డే నీకు బోనస్ టాస్క్స్ అని సంథింగ్ అలా ఉంటాయన్నమాట. దానికి మనం amount pay చేస్తే విత్ ఇన్ టెన్ మినిట్స్లో ఆ amount అనేది ఇప్పుడు టూ థౌజండ్ పే చేస్తే టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వస్తుంది అని చెప్పారు. సో అలా పేమెంట్ చేయాలి అని చెప్పారనమాట. కానీ నాకు డౌట్ వచ్చింది, పేమెంట్ చేసిన తర్వాత వాళ్ళు రిప రిటర్న్ ఇవ్వకపోతే ఏం చేయాలి అని. సో నాకు డౌట్ వచ్చి నేనైతే ఎటువంటి పేమెంట్ చేయలేదు. సో ఆ టాస్క్ అనేది నేను కంప్లీట్ చేయలేదు. ఆ టాస్క్ కంప్లీట్ చేస్తేనే మీకు ఫిఫ్టీకి హండ్రెడ్ రూపీస్ వస్తుంది ఆ టాస్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నుండి అని చెప్పారు. నేను ఫిఫ్టీ వచ్చినా చాలు, నేనైతే ఇన్వెస్ట్ చేయలేను, నా దగ్గర amount లేదు, నేను హౌస్ వైఫ్ని అని చెప్పాను. చెప్తే తను అన్నారు, ఓకే, మీకు amount అనేది టాస్క్ యొక్క amount అనేది డిక్రీజ్ అయిపోతుంది అని చెప్పారు. ఎంత డిక్రీజ్ అవుతుందంటే ఫిఫ్టీ నుండి ట్వంటీ రూపీస్కి పడిపోతుంది. ట్వంటీ రూపీస్కి ఇస్తాము, ట్వంటీ రూపీస్ మాత్రమే ఇస్తాము టాస్క్ అని చెప్పారు. ఓకే, ట్వంటీ రూపీస్ అయినా ఫ్రీ ఆఫ్ కాస్ట్ కదా అని చెప్పేసి నేనైతే చేశాను అనమాట. డైలీ చేస్తూ ఉంటే ఒక హండ్రెడ్ రూపీస్ అలా వచ్చాయి అనమాట, ఒక ఫైవ్ టాస్క్ అలా. సో ఓకే, ఇలా చేశారు. నెక్స్ట్ టూ డేస్ తర్వాత మళ్ళీ అడిగారు. నేను నో చెప్పాను, నా దగ్గర amount లేవని చెప్పాను. విత్ ఇన్ మినిట్లోనే మీకు డబుల్ అవుతుంది. టూ థౌజండ్కి two thousand eight hundred, one ల్యాక్కి one lakh ten thousand, అలా విత్ ఇన్ టెన్ మినిట్స్లో వన్ ల్యాక్కి టెన్ థౌజండ్ ఎక్స్ట్రా కలిపి ఇచ్చే వడ్డీ వ్యాపారం ఎక్కడైనా ఉందా చెప్పండి మీరు? అలాంటివి త్వరగా వస్తుంది amount అని చెప్పి ఆశతోటి మనం కనుక పే చేశాము అంటే మనమైతే పప్పులో కాలేసినట్టేనండి. నా ఒపీనియన్ చెప్తున్నాను. సో అలా amount అనేది ఎప్పుడూ కూడా కట్టొద్దు. ఆన్లైన్లో వాళ్ళు ఎవరో మనకు తెలీదు, వాట్సాప్ టెలిగ్రామ్ ద్వారా తెలిసిన వాళ్ళు మనకి ఎలా మనం ఒకవేళ మోసపోతే డబ్బులు అనేది ఎలా తీసుకుంటాం, తీసుకోలేం కదా. సో దాని గురించి అయితే ఒకసారి ఆలోచించి అటువంటి టాస్క్స్ చేసేటప్పుడు వాళ్ళు amount ఇచ్చేంత వరకు ఆ టాస్క్ చేయండి. ఎప్పుడైతే మన మీద ప్రెషర్ పెట్టారో, amount పెట్టాలి, amount పెడితేనే మీకు టాస్క్ అని చెప్పారో అప్పుడు ఖచ్చితంగా మీరు లెఫ్ట్ అయిపోవడం చాలా మంచిదన్నమాట. సో నేను ఈ టాస్క్స్ గురించి అయితే అదే చెప్తున్నాను. రీసెంట్గా అయితే టూ డేస్ బ్యాక్ జరిగింది వచ్చేసి యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ గురించి. యూట్యూబ్ యొక్క ఛానల్ లింక్ ఇస్తారు, దాన్ని సబ్స్క్రైబ్ చేసి స్క్రీన్ షాట్ తీస్తే ఫిఫ్టీ రూపీస్ ఇస్తాం టాస్క్ అన్నారు. ఓకే అని చెప్పి చేశాను, ఫస్ట్ డే చేశాను. సెకండ్ డే మార్నింగ్ వాళ్ళు ఏం చేస్తారంటే ఒక రిసెప్షనిస్ట్ అని ఒక టెలిగ్రామ్ లింక్ ఇస్తారు మనకి. ఆమెను కాంటాక్ట్ అయితే ఆమె మనకి amount, బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ తీసుకొని మన amount మనకి ఇస్తారు. క్యూఆర్ ద్వారా మన amount మనకి ఇస్తారు. నేను అవన్నీ కూడా స్క్రీన్ షాట్ ఒకదాని ఒకటి మీకు పెడుతూ ఉంటాను, చూడండి, మీకు అర్థమవుతుంది. సో వాట్సాప్ నుండి టెలిగ్రామ్కి ఈ యొక్క ఛానల్ అనేది షిఫ్ట్ అవుతుంది అనమాట. అక్కడ మనకి టాస్క్స్ ఇస్తారు, చేస్తూ ఉంటాము, amount ఇస్తారు. First amount hundred, one fifty, fifty rupees అలా ఇస్తారు. కానీ ఎప్పుడైతే మీరు ప్రీమియం టాస్క్లు చేస్తేనే మీకు amount ఇస్తామంటారో అప్పుడు మాత్రం చాలామంది పే చేస్తున్నారు, పే చేస్తున్న ప్రూఫ్స్ కూడా చూపిస్తున్నారు. కానీ అవి నిజమా కాదా అంటే నేను చెక్ చేశాను అనమాట. లాస్ట్ టైం నాకు వచ్చిన మెసేజెస్ ఏవైతే ఉన్నాయో ఆ మెసేజెస్ ఇప్పుడు వీళ్ళు టెలిగ్రామ్ ఛానల్లో పంపిస్తున్న స్క్రీన్ షాట్స్ ఏవైతే ఉన్నాయో amount అవి చాలా వరకు కంపేర్ అవుతున్నాయి. అంటే ఒకళ్ళే ఒకరే పర్సన్ అక్కడ ఇక్కడ amount ఎలా సెండ్ చేయగలుగుతారు? సో ఆ గ్రూప్ వేరు, ఈ గ్రూప్ వేరు, అయినా కానీ amount వచ్చింది. సో దీని గురించి ఆలోచించిన తర్వాత నాకు అర్థమైందంటే వీళ్ళు పెట్టే ప్రే పేమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఫేక్ అని అర్థమైంది అనమాట. సో వాళ్ళు టూ థౌజండ్కి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ నాకు వచ్చాయని పెట్టడం, వన్ ల్యాక్కి వన్ ల్యాక్ టెన్ థౌజండ్ వచ్చాయని పెట్టడం, ఇట్లాంటివన్నీ ఫేకే అనమాట. సో the ఇలాంటి scams అనేవి ఎక్కువ జరుగుతూ ఉన్నాయి, ఇప్పుడు trending లో కూడా ఉన్నాయన్నమాట. ఒక హౌస్ వైఫ్గా ఉండే నాకు ప్లస్ ఒక చిన్న చిన్న జాబ్స్ చేసుకునే నాకే ఇంతమంది కాంటాక్ట్ అయ్యారంటే telegram scam ద్వారా కొంచెం పెద్ద amount శాలరీ వచ్చేవాళ్ళు వాళ్ళకి ఎంతమందికి ఇలాంటి మెసేజెస్ వస్తాయి అని నాకు డౌట్ వచ్చింది. ప్లస్ ఇదేంటి అంటే ఇలా అమౌంట్ బోనస్ కడితేనే మీకు టాస్క్ ఇస్తామా అంటే మీరు అమౌంట్ ఇన్వెస్ట్ చేయనంత వరకు వాళ్ళు ఎంత అమౌంట్ టాస్క్ రూపంలో ఇస్తే అంత మీరు ఎర్న్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే వాళ్ళు మీకు అమౌంట్ పెట్టమని ప్రెజర్ చేస్తున్నారో అప్పుడు మాత్రం అస్సలు ఒక్క రూపాయి కూడా మీరైతే పెట్టొద్దు. పెడితే మాత్రం మీరు చాలా లాస్ అయిపోయినట్టే. కానీ కొంతమంది ఏం చెప్తున్నారంటే తక్కువ అమౌంట్ పెడితే అమౌంట్ రిటర్న్ వస్తుంది అని చెప్తున్నారు. తక్కువ అమౌంట్ అంటే ఒక రెండు వేలు పెడుతున్నాము, రెండు వేల ఎనిమిది వందలు మనకు రిటర్న్ ఇచ్చారనుకోండి, ఇది వాళ్ళు ప్లే చేసే ట్రిక్ అనమాట. రెండు వేల ఎనిమిది వందలు ఇచ్చిన తర్వాత సరే ఈసారి ఫైవ్ థౌజండ్ పెడదాం, టూ థౌజండ్కి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వెంటనే వచ్చింది కదా, ఈసారి ఫైవ్ థౌజండ్ పెడదాము, ఫైవ్ థౌజండ్కి five five thousand eight hundred six hundred అలా ఉన్నాయన్నమాట. నాకు ఎగ్జాక్ట్ ఫిగర్ గుర్తులేదు, నేను మీకు ఆ స్క్రీన్ షాట్స్ కూడా షేర్ చేస్తానన్నమాట. ఆ స్క్రీన్ షాట్స్ ఇట్లా పైన షేర్ చేస్తాను మీకు. అంతేకాకుండా ఇలా వచ్చిన అమౌంట్ ఏదైతే ఉందో ఆ యొక్క అమౌంట్ అనేది వెంటనే విత్ ఇన్ టెన్ మినిట్స్లో ఇస్తామని చెప్తున్నారు. సో అలా పెట్టాము అంటే ఒక వన్ ల్యాక్ వరకు పెడతాం. ఆ one lakh one lakh ten thousand వేయకపోతే అప్పుడు మీరు ఏం చేస్తారు? ఆలోచించండి ఒకసారి. సో ఎప్పుడు కూడా డబ్బు అనేది అంత తొందరగా మనం ఇన్వెస్ట్ చేసిన with in ten month ten మినిట్స్లో వన్ డేలో అనేది గ్రో అవ్వదు. ఇదైతే చాలా అంటే చాలా పెద్ద scam అనమాట. వాళ్ళు పెట్టే పేమెంట్ ప్రూఫ్స్ ప్రూఫ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా స్కామేనండి. ఒకసారి రెండు ఎవరికైనా కానీ రెండు మూడు ఇలాంటివి వచ్చి ఉంటే స్కామ్కి సంబంధించి యూట్యూబ్లో కానీ సారీ వాట్సాప్లో కానీ లేకపోయినట్లయితే మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో కానీ వచ్చింటే మీరు పేమెంట్ ప్రూఫ్స్ ఒకసారి అక్కడ ఇక్కడ కంపేర్ చేయండి, చాలా వరకు కలుస్తాయి అనమాట. నాకు అలాగే కలిసాయి, నేను అలాగే ఇవన్నీ ఒకటే, అంతా వేరు వేరు కాదు, అందరూ కలిసే చేస్తున్నారు, అన్ని పేమెంట్ ప్రూఫ్స్ అనేవి ఒకటే అని అర్థం చేసుకున్నాను అనమాట. సో ఎవరు మోసపోకూడదని awareness కోసం అయితే ఈ వీడియో చేస్తున్నా అండి. ఇలా telegram prepaid tasks amount వచ్చేంత వరకు ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే అమౌంట్ వచ్చేంత వరకు తీసుకోండి. ఎప్పుడైతే మిమ్మల్ని అమౌంట్ ఇన్వెస్ట్ చేయమని చెప్తారో అప్పుడు మాత్రం ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా అమౌంట్ అనేది ఇన్వెస్ట్ చేయొద్దు. సో ఇది నా నుండి సజెషన్ అండి, తప్పకుండా ఫాలో అవుతారు అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా ఇలాంటి scams జరిగాయా అనేది అయితే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా అయితే యాక్టివేట్ అయితే చేసుకోగలరు. Thank you thank you for watching Priyanka and Cutie vlogs. Bye bye. Meesho వీడియోని ఎలా అయితే సక్సెస్ చేశారో ఈ యొక్క scam గురించి కూడా అందరికీ తెలియజేసి awareness పెంచుతారు అని అనుకుంటున్నాను. Thank you guys, bye bye.